Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుని వాక్యము నిత్యము నిల్చును. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిల్చును. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనము. ఈ లోకంలో ప్రతిదీ ఎప్పటికైనా నశించిపోయేదే. ఇది శాశ్వతము అని చెప్పడానికి ఏదియూ లేదు. అయితే మనము ఈ లోకము శాశ్వతమని, మన ధనము, మన పదవులు, కీర్తి ఎల్లప్పుడూ ఉంటాయని భావించి గర్విస్తుంటాము. అయితే దేవుడు తన శ్వాసము ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే అని దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. కనుక మనము అశాశ్వతమైన వాటి మీద దృష్టి ఉంచక ఏవి నిత్యము నిలుచునో అక్షయమైన వాటిని సంపాదించుకొనుటకు ప్రయాసపడుదుముగాక. అయితే దేవుని వాక్యము మాత్రమే నిత్యము నిలుచును. ఏలయనగా వాక్యమే దేవుడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము క్షయమైన వాటిని విడిచి అక్షయమైన వాటి కొరకు జీవించుటకు మాకు కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.